చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాల్రెడ్డి వాడికి అలీభాయి ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి ఏంట అలీ సపోర్టు సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముందు ఆ బాల్రెడ్డిని సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది ఆ ఆపరేషన్ చేయించాల్సి సార్ మెడిటి టీమ్ నుంచి సార్ రారా అడగనా సార్ ఆ అంజే అంజే చంపింది నేనే ఎందుకు చంపారు పాతాకక్షలు వాడికి నాకు పడదు అందుకనే చంపేశా మరి పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతాను ఈలో అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరోపణ్ణి పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగజీన్ పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి కా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే

ఏదైనా పని పాట తీసుకుని బతుకుతది కదా అడ్డగాడిలా పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్మ్ ఏయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావు ఏయ్ ఇప్పుడు నేను ముష్టివాడి కాదు డ్యూటీ దిగాను ఐ యామ్ కస్టమర్ దిస్కోట్లే నో సరే ఏదో తమర్కెందుకనే ఓటీ చెప్పురా వహాలి చెప్పురా ఏంటా లుకిచో నీలాంటి అడ్డవాళ్ళేలే అడుక్కుంటారను కానీ అడ్డమైన తిండి తిన్నాను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఎందాకేంటి అలా వస్తున్నాం రేపు నేను తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శ్రుతి కమ్ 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 నీ ఫేస్ కి ఇమేజ్ కి యు నో ఇస్ షీ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్ ఇంకా ఏంటి ఏజ్ ఏంటి కింద గేజ్ ఏంటి

ఒక కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకో ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టు కట్ట ఎలా కడతారా అన్నయా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కథ చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి

ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని లేని పోకిరి అనుకుంటా ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ సెల్ఫ్ ఈడు చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు

ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరో రోజు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా జాబ్ బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోత్తల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలాగే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా